వేదవతి ఇంటికి పల్లెటూరు ప్రజలు వస్తారు నమస్కారం వేదవతి గారు ప్రసాదం తయారు చేసిస్తా అన్నందుకు సంతోషం అని చెప్పి పల్లెటూరు ప్రజలంతా చెప్తూ ఉంటారు లేదా ప్రసాదం చేయట్లేదు సారీ అవని కూతురు అక్షయ ప్రసాదం చేస్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు మంచి విషయం చెప్పారు ప్రసాదరావు గారు అని పల్లెటూరు ప్రజలంతా చెప్తూ ఉంటారు అమ్మ అవని అక్షయ్ ఎక్కడ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు రూమ్లో రెడీ అవుతుంది మామయ్య గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు పాముల నరసయ్య పంపించిన పాము వేదవతి ఇంట్లోకి ప్రవేశిస్తుంది ఇక కుటుంబ సభ్యులంతా కూడా ప్రసాదం తయారు చేసే పండుగ జరుపుతుందని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటారు అదే సమయంలో పాముల నరసయ్య పంపించిన పాము వేదవతి ఇంట్లోకి ప్రవేశించి శౌర్యను వేస్తుంది ఇక శౌర్య నోటి నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక శౌర్య నోటి నుంచి రక్తం నొరకలు వస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ శౌర్యను హాస్పిటల్కు తీసుకెళ్తారు ఇక డాక్టర్లు శౌర్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఆ సమయంలో కృష్ణబాబు వేదవతికి ఫోన్ చేసి శౌర్య బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు అక్షయ శౌర్య కోసం అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటుంది మరి శౌర్యను అక్షయ కాపాడనుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సప్ సబ్స్క్రైబ్ <susuruh> చేసుకోండి